Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి అనంతపురం ఏరియా అని కాదండి, చాలా చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయి. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా మన ఛానల్కి కామెంట్స్ కానీ మెసేజెస్ కానీ ఇన్ఫర్మేషన్ అనేది చాలా మంచిగా షేర్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో తెలియచేయడానికి చాలా లెంతీ అవుతుంది. ఆఫ్టర్నూన్ ఆ టైంలో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి ఈరోజు అంటే నైట్ అనేది కూడా మీకు తెలియచేస్తాను. సో ఈరోజు స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోల్చినప్పటికీ కూడా ఈరోజు మరింత స్టాక్ అనేది తగ్గిందండి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 67,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్నటితో పోలిస్తే కూడా తగ్గిందనమాట. గత వారం రోజుల నుంచి తగ్గుతూనే వస్తుందండి స్టాక్ అనేది. అండ్ ఇక్కడ టమోటా స్టాక్ అనేది అయిపోయింది అనేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. కొత్త టమోటా స్టాక్ స్టార్ట్ అయితే అప్పుడు స్టాక్ అనేది పెరుగుతుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.